హలో ఫ్రెండ్స్, ఈ సమస్య ప్రతి ఒక్కళ్ళది. గుడిసెలో ఉన్నా మహల్లో ఉన్నా ఎవరికైనా సరే బట్టలనే ఉంటాయి, బట్టలనే ఉతుకుతాం, ఆరేస్తాం. సో అటు ఇటు సౌండ్స్.
మా యూట్యూబర్స్కి సౌండ్ పొల్యూషన్ చూసారా ఎంత పెద్ద సమస్య.
సో మహల్లో ఉన్న గుడిసెలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు ఉండే ఒక సమస్య అనేది ఈరోజు నేను చర్చిద్దాము, దానికి పరిష్కారం ఏంటి. సో ఇల్లు కట్టేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి ఒక ఒక ర్యాక్ కానీ ఒక ప్లేస్ కానీ చక్కగా ఆర్గనైజ్ చేసుకోండి. అదేంటి, ఎంత పెద్ద ఇల్లు అయినా ఈ సమస్యకు మాత్రం ఇంతవరకు పరిష్కారం లేదు. నేను అనుకున్నా కానీ నాకు సెట్ కాలేదు ప్లేసు. సో అట్లీస్ట్ ఇప్పుడు కట్టుకునే వాళ్ళన్నా ఈ ప్రాబ్లం అరైజ్ కాకుండా మీరు మీ ఇంట్లో దీనికంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కేటాయించండి. సో ఇది ఏంటి సమస్య అనేది చూద్దాం రండి. ఈ వీడియోలో మనం సమస్య ఏంటి, దానికి పరిష్కారం ఏంటి, ఈ రెండు కూడా డిస్కస్ చేద్దాం రండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఈ సమస్య ఉంటుంది. ఏంటి అంటే సాయంత్రం పూట బట్టలు తీసుకొచ్చి ఇలాంటి కుర్చీనో సోఫానో టేబులో ఉండకుండా ఉండదు. మా ఇంట్లో ఉండదు అని ఎవరన్నా కామెంట్ చేయండి చూద్దాం. అంటే ఇలాంటి ఒక సమస్య అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఎవరు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే సాయంత్రం పూట బట్టలన్నీ తీసుకొస్తాం, మడతలేసి ఒక చోట పెడతాం. సపోజ్ టైంకి మనకి కుదరలేదు, ఎటన్నా వెళ్తాం, అలా కుర్చీలో పెట్టి వెళ్ళిపోతాం, అవునా కదా? ఇలా బట్టల కుర్చీ అనేది అసలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ విధంగా మనం రోజు కూడా బట్టలు తెచ్చుకోవటం పెట్టుకోవటం అలవాటే. కానీ ఈ టైంలో ఎవరన్నా వస్తే ఏంటి, ఒక్కోసారి ఈవినింగ్ ఫంక్షన్స్ ఉంటాయి, ఒక్కోసారి అలసిపోయి ఉంటాం, పని ఎక్కువ ఉంటుంది, ఇంట్లో పూజలు ఉంటాయి. ఇలాంటప్పుడైతే మనం అస్సలు ఫోల్డ్ చేసిన బట్టలు ఫోల్డ్ చేసుకోవటానికి కానీ, ఆ ఫోల్డ్ చేసిన బట్టలు పెట్టుకోవడానికి కానీ అస్సలు మన దగ్గర సమయం ఉండదు. సో అవి అలానే కనిపిస్తూ ఉంటాయి. సో అప్పుడు మనం ఏం చేయాలంటే బాల్కనీలో కానీ ఒక ఏరియాలో కానీ ఒక గ్రానైట్ తోటి ఒక ర్యాక్ అనేది చేయించుకోవాలి. గ్రానైట్. సో చూడండి, ఇలా నేను డ్రా చేసి చూపిస్తున్నాను. గ్రానైట్ అనేది ఎక్కువగా పెట్టించుకోవాలి. ర్యాక్ కంటే పెద్దదిగా ముందుగా ఒక నాలుగు అడుగులు పెట్టించుకోవచ్చు. ఇది మీకు బాల్కనీలో ప్లేస్ ఉన్నట్టయితే కనుక ఇది తప్పకుండా మీరు ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మన మొత్తం గ్రానైట్ మీద మన కబోర్డ్స్ రావాలి కాబట్టి అటు ఇటు పెడతాం, మధ్యలో ప్లేస్ వదిలిపెట్టాలి. సో తలపైన ప్లేస్ ఎట్లాగో వేస్ట్ కాబట్టి మధ్యలో కూడా మనం రెండు కబోర్డ్స్ని పెట్టుకోవచ్చు. సో వీటిల్లో మనం ఈ కబోర్డ్స్ ఎందుకు పెడుతున్నాను అంటే ఐరన్ బట్టలు ఉంటాయి కదా, ఇక్కడే పెట్టేసుకోవచ్చు. డైరెక్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి మనం ఐరన్కి ఇచ్చేసుకోవచ్చు. చూసారా, ఇలా అటొక కబోర్డు ఇటొక కబోర్డు, అటు మూడు ర్యాక్స్ ఇటు మూడు ర్యాక్స్, మధ్యలో రెండు ర్యాక్స్ వస్తాయి. సో ఆ గ్రనైట్ పెద్దగా ఉండటం వలన అక్కడ మనం బట్టలు తీసుకొచ్చి దాని మీద వేసేసేయచ్చు.
సో ఈ ప్లేస్లో మనం బట్టలు తెచ్చి వేసేయచ్చు. ఇక్కడ డ్రాయింగ్లో చిన్నగా ఉంటుంది కానీ మనం బయటకు వచ్చేసరికి పెద్దగా ఉంటుంది. సో లెందీగా పెట్టుకోవాలి ఇట్లా గ్రనైట్. సో ఈ ప్లేస్లో మనం బట్టలు వేసుకొని ఐరన్ బట్టలు ఏ ర్యాక్లో ఆ ర్యాక్లో పెట్టేసుకొని మిగతా ఇంట్లో తెచ్చుకోవచ్చు. సో ఇది తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తే వేయాలి. దాని మీద వేసి వెనకాలన్నీ ర్యాక్స్ చేయించుకొని దానికి ఒక అలమర్ లాగా చేయించుకోవాలి. సో ఈ బట్టలు తీసుకెళ్ళి అక్కడ వేసేసుకొని మడతలు పెట్టి ఆ పైన షెల్ఫ్స్ చేయించుకోవాలి. ఐరన్ అన్నీ అక్కడే పెట్టుకోవాలి, మిగతా అన్నీ లోపల తెచ్చుకోవాలి. సో సడన్గా ఇప్పుడు మనం ఐదింటికి బట్టలు తెచ్చి అందులో పడేస్తాం, మడతలు వేస్తుంటాం, ఎవరన్నా వచ్చినా కానీ నీట్గా ఉంటుంది. సో అక్కడిక్కడ వేయకుండా మంచాల మీద వేయకుండా చుట్టాలు వచ్చారని చెప్పి ఆ కుర్చీలోంచి తెచ్చి మంచం మీద వేస్తాం. అందరి ఇంట్లో ఉండేది, లేకపోతే కబోర్డ్లు వేస్తాం, లేదా దాని మీద ఒక క్లాత్ కప్పుతాం. సో సమస్యకు పరిష్కారం అనేది మనం ఆలోచించాలి. సో బాల్కనీలో లేదా ఒక రూమ్లో మనం పైనంతా షెల్ఫ్స్ ఉండి కింద ఇట్లా ప్లాంక్ ఉండి దాని మీద గ్రానైట్ వేయించుకోవాలి. బట్టలన్నీ దాని మీద వేసుకొని ఐరన్ వన్నీ పైన మిగతావన్నీ ఇంట్లోకి తెచ్చుకొని ఏర్పాటు ఖచ్చితంగా చేసుకోండి ప్రతి ఇంట్లో. సో అప్పుడు ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకి టైం దొరికినప్పుడు మన బట్టలు మడత పెట్టుకుంటాం, ఇస్త్రీకి డైరెక్ట్ అక్కడి నుంచే ఐరన్ బట్టలు వెళ్ళిపోతాయి. సో మీకు టూ ఇన్ వన్గా మళ్ళీ ఐరన్ చేసే బట్టలను ఒకచోట పెట్టుకుంటాం, అలా ప్రాబ్లం లేకుండా ఐరన్ బట్టలన్నీ కూడా అక్కడే పెట్టుకుంటాం. మిగతా బట్టలు ఇంట్లోకి తెచ్చి సర్దుకుంటాం. గబాలను ఎవరైనా వచ్చినా మనకి ఇబ్బంది కలగదు. సో ఈ సమస్య ఏంటి అంటే బట్టల సమస్య, ఉతికిన బట్టలు ఎక్కడ వేయాలి అనే సమస్య, దానికి పరిష్కారం కూడా చెప్పాను. సో వీడియో మీకు నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్నవి కానీ కనపడని సమస్యలు చాలా ఉంటాయి మనకి, వాటి గురించి ప్రత్యేకంగా ఇవి నేను వీడియోస్ చేసి డిస్కస్ చేస్తూ ఉంటా, పరిష్కార మార్గాలు కూడా ఇస్తుంటా, ఓకేనా? So thank you friends. ఈ సమస్య నుంచి విముక్తి లభిస్తుంది ఇప్పుడు.